Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులపైన మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త రేషన్ కార్డు ఎవరికైతే అప్రూవల్ అయిందో వారికి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యంతో పాటుగా రెండు రకాల సరుకులను కూడా ఇక్కడ పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నవారు లేని వారికి కూడా ఈ యొక్క సన్న బియ్యం పంపిణీ చేస్తామని చెప్పి, అదేవిధంగా ఇక్కడ మనిషికి ఆరు కేజీల చొప్పున సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. మరి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. ఇప్పటికే మనకు దాదాపు ఇరవై లక్షల పైచిలుకు మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే, మరి తెలంగాణ ప్రభుత్వం మనకు కొత్త రేషన్ కార్డులను కేవలం ఐదు లక్షల మందికి మాత్రమే పంపిణీ చేయడానికి సిద్ధమైంది. క్యూఆర్ కోడ్తో కూడి నీలిరంగులో ఉన్నటువంటి రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. మరి ఈ విధంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి నేపథ్యంలో, పంపిణీకి నేపథ్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాలను గమనించి మనకు కొత్త రేషన్ కార్డులను ఏ విధంగా పంపిణీ చేస్తారు, ఎలా పంపిణీ చేస్తారనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించింది. మరి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే సన్న బియ్యం పంపిణీ అవుతున్నాయి. రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు అయితే మీకు అందుతాయి రేషన్ కార్డు ఉంటే. మరి రేషన్ కార్డు స్టేటస్ అనేది మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా చెక్ చేసుకుంటే మనకు కార్డు వచ్చిందా లేదా, అలాగే ఇప్పటికే ఉన్న రేషన్ కార్డు యాక్టివ్గా ఉందా లేదా, ఇప్పటికే ఉన్న రేషన్ కార్డు పనిచేస్తుందా లేదా అనే విషయాలన్నీ కూడా మీరు ఇక్కడ తెలుసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది మన తెలంగాణ ప్రభుత్వం. మరి కొత్త రేషన్ కార్డుల పంపిణీని ఎప్పటి నుంచి చేపడుతున్నారు, ముందుగా ఏ జిల్లాల వారికి పంపిణీ చేస్తారు, అలాగే ఇప్పటికే ఉన్నటువంటి రేషన్ కార్డుకు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు ఇందులో ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా మీరు ఆపకుండా చివరి వరకు చూడాలి. మరి రేషన్ కార్డులు ఉంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి, నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. మరి రేషన్ కార్డు ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, అలాగే రేషన్ కార్డుల స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది మీ ఫోన్ ద్వారానే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను. మరి దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది ఎదురుగా, తప్పకుండా మీరు లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా మీ బంధువులకు స్నేహితులకు తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించారు. అంటే గత పది సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డులకు అవకాశం లేక కొత్త రేషన్ కార్డులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతూ ఉంటే వారికి ఊరట కలిగించే విధంగా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడుతూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ముందుగా మనకు కులగణన సర్వే ఆధారంగా రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టింది. అందులో చాలా తప్పులు ఉన్నాయని చాలా గందరగోళ పరిస్థితులు ఏర్పడడంతో మనకు ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరి మనకు గ్రామ సభలు అనేది పెట్టింది. ఈ గ్రామ సభల్లో నాలుగు రోజుల పాటు కూడా దరఖాస్తు చేసుకోమని చెప్పి ఆదేశాలు ఇవ్వడంతో చాలామంది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేక అనేక ప్రయోజనాలను కోల్పోయినటువంటి ప్రజలంతా కూడా మనకి ఇక్కడ గ్రామ సభల ద్వారా కార్డులకు అప్లై చేసుకోవడం జరిగింది. మరి గ్రామ సభల్లో కూడా ఇంకా అర్హులు మిగిలిపోవడంతో మీ సేవా కేంద్రాల ద్వారా నిరంతరంగా మీరు ఈ రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఈ రేషన్ కార్డుల ప్రక్రియనైతే చేపట్టింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు ఈ మీ సేవ ద్వారా అవకాశం కల్పించడంతో కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటి వరకు కూడా ఇరవై లక్షల పైచిలుకు మంది ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇక్కడ అంతా బాగానే ఉంది. మరి ఈ ఫిబ్రవరిలోనే ఇద్దామనుకున్నారు. అలాగే మార్చిలో కూడా మనకు లక్ష రేషన్ కార్డులను తొలి విడతగా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కూడా అనేక కారణాలు, ఈ దరఖాస్తు చేసుకున్నటువంటి అప్లికేషన్స్ ఆన్లైన్ కాకపోవడం, ఇలా కొన్ని కారణాల వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చాలా లేట్ అయిపోయింది. ఎక్కడా కూడా రేషన్ కార్డులను ప్రభుత్వం అయితే పంపిణీ చేయలేకపోయింది. ఇప్పుడు తాజాగా మనకు రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే కోటి రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం ఈ టెండి మనకు ఈ యొక్క ప్రింటింగ్ ప్రక్రియను కూడా ప్రారంభించింది. రేషన్ కార్డులు కొత్త నీలి రంగులో క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి రేషన్ కార్డులు ఉంటాయని చెప్పి కూడా పంపిణీ చేస్తామని చెప్పి కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించారు. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రెండు రకాల రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నారు. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఏపీఎల్ కార్డులు, బీపీఎల్ కార్డులు. అంటే ఏపీఎల్ కార్డు అంటే మనకు అబౌవ్ పావర్టీ లైన్, అంటే దారిద్ర్య రేఖకు ఎగువ ఉన్న వారికి ఏపీఎల్ కార్డులు. అలాగే మనకి ఇక్కడ బీపీఎల్ కార్డులు అంటే బిలో పావర్టీ లైను, మరి దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వారిని బిలో పావర్టీ లైన్ కింద బీపీఎల్ కార్డు అయితే వారికి తెల్ల రేషన్ కార్డు అయితే పంపిణీ చేస్తారనమాట. మరి ఇక్కడ రెండు రకాల కార్డులను పంపిణీ చేస్తామన్నారు. మరి కార్డు పైన ఉంటుందన్నమాట ప్రింటింగ్లోనే, ఈ ఏపీఎల్ కార్డా బీపీఎల్ కార్డా అని చెప్పి. మరి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టబోతుంది. ఇప్పటికే రేషన్ కార్డులు ప్రింట్ అవుతూ ఉన్నాయి. మరి అందుకనే కొంత సమయం పట్టింది, లేకపోతే ఒకటో తారీఖు నుంచే ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. అయినా కూడా మనకి ఇంకా ప్రింటింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది కాబట్టి ఇప్పటి వరకు కూడా మనకు ఐదు లక్షల మందికి రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి త్వరలోనే మనకు డేట్ కూడా ఫిక్స్ చేసి ఆ విధంగా మనకి ఇక్కడ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతూ ఉంది. మరి ఇప్పటికే రేషన్ కార్డులు అప్రూవల్ అయిన వారందరూ కూడా ఈ యొక్క రేషన్ అనేది తీసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. నేను నిన్న ఆ వీడియోలో చెప్పాను, ఈ రేషన్ కార్డు మీకు అప్రూవల్ అయిందా లేదా రేషన్ కార్డు స్టేటస్ తెలుసుకోవడానికి నేను మీకు చూపించాను. మరొకసారి నేను ఈ వీడియోలో కూడా చూపిస్తాను. దాని ప్రకారం మీరు రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మీకు వస్తుందా రాదా అని చెప్పేసి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ రేషన్ కార్డులు అనేటివి పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు పాత రేషన్ కార్డులో కూడా మీకు యాక్టివ్గా ఉందా లేదా అంటే రేషన్ కార్డులకు ఈకేవైసీ చేసుకోమని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూచిస్తున్నాయి. కాబట్టి ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకున్నారా లేదా, మీ కార్డు యాక్టివ్గా ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా మీరు ఇక్కడ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంబంధించి మనకు చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. మరి రేషన్ కార్డులు వస్తే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు, మరి రేషన్ బియ్యం ఇవన్నీ తీసుకోవడానికి మనకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డుదారులంతా కూడా వెంటనే ఇలా చేసి మనకు రేషన్ కార్డు డబ్బులు అయితే మీరు అంటే అనేక పథకాల ద్వారా వచ్చే ప్రయోజనాలను మీరు పొందుతూ ఉండొచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డు స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారం ఒకవేళ మీకు లిస్ట్లో కనుక పేరు లేకపోతే మీ యొక్క ఎండిఓ కార్యాలయంలో మీరు మాట్లాడి అక్కడ ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీ కార్డు పరిస్థితి, ఎంఆర్ఓ కార్యాలయంలో మీ కార్డు పరిస్థితి ఏంటనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇప్పటికే అంతా కూడా సిద్ధమైపోయింది. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ప్రారంభిస్తూ ఉన్నారు. మరి కొత్త రేషన్ కార్డులన్నీ కూడా పంపిణీ చేయబోతున్నారు లబ్ధిదారులకి. లబ్ధిదారులు కూడా అంతే ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న మనకు ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ దుకాణాల ద్వారా ఆరు కేజీల సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు కేజీల సన్న బియ్యం ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా మనకి ఇక్కడ పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి కొత్త రేషన్ కార్డులు కూడా ఇదే విధంగా పంపిణీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దానికి సంబంధించి కసరత్తులు పూర్తి స్థాయిలో ఇంకా జరగలేదని, కసరత్తులు ప్రారంభిస్తున్నామని, ఇవన్నీ కూడా ఓకే అయిపోయిన తర్వాత తప్పకుండా ఈ రేషన్ కార్డుల పంపిణీని చేపడతామని చెప్పి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు రేషన్ కార్డులకు సంబంధించి. మరి రేషన్ కార్డుల స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా నేను మీకు ఇక్కడ క్లియర్గా అయితే చూపిస్తాను. దాని ప్రకారం మీరు మరొకసారి ఈ వీడియో చూసి మీరు మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ ration card Telangana ration cards అని కొడితే ఫస్ట్ లింక్ వస్తుంది ఎఫ్ఎస్సి సెర్చ్ అని. మనం దానిపైన క్లిక్ చేసి మీరు రేషన్ కార్డు అనేది ఉందా లేదా, యాక్టివ్గా ఉందా లేదా, అలాగే కొత్త రేషన్ కార్డు మనకు అప్రూవల్ అయిందా లేదా, కొత్త రేషన్ కార్డు మనకు పంపిణీ చేస్తారా చేయరా అని చెప్పి మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ఆ విధంగా చెక్ చేసుకుని మీరు పాత రేషన్ కార్డు కూడా యాక్టివ్గా ఉందా లేదా, అలాగే మనకు ఈకేవైసీ అయిందా లేదా అనేది కూడా మీరు నేరుగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క రేషన్ కార్డులను, కొత్త రేషన్ కార్డులను అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి.
మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసేందుకు మరి ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులను తీసుకోండి. అలాగే నేను ఇక్కడ మీకు ఈ వీడియో అటాచ్ చేస్తాను, ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది. ఆ వివరాలన్నీ కూడా చూసి దాని ప్రకారం మీరు చెక్ చేసుకుని ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియలో మీరు కూడా భాగమైతే మీకు మరిన్ని పథకాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింక్ పైన మీకు క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు మూడు రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఎఫ్ఎస్సి రెఫరెన్స్ నెంబర్ అని, రేషన్ కార్డ్ నెంబర్ అని, ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ అని, ఇవన్నీ కూడా మీకు ఉంటాయన్నమాట. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఇక్కడ ఎఫ్ఎస్సి రెఫరెన్స్ పైన నొక్కితే మీకు ఇక్కడ మీకు రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటప్పుడు మీకు నెంబర్ ఒకటి ఇచ్చింటారు, రెఫరెన్స్ నెంబరు. దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీకు ఇక్కడ దా మీకు ఈ యొక్క రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పి వివరాలు వస్తాయి. మరి ఇక్కడ మళ్ళీ రేషన్ కార్డ్ నెంబర్ ఉంది, అంటే మీకు ఆల్రెడీ రేషన్ కార్డు ఏదైతే ఉందో ఆ రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకుంటే మీకు ఇక్కడ డీటెయిల్స్ అనేటివి రావడం జరుగుతుంది. నా దగ్గర ఎటువంటి రేషన్ కార్డు నెంబర్ లేదు, నేను ఇక్కడ ఒక నెంబర్ ఊరికే ఎలా ఎంటర్ చేస్తున్నాను, మీరు ఆ విధంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆ విధంగా ఎంటర్ చేస్తేనే మీకు ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించిన డీటెయిల్స్ అనేటివి మీకు ఇక్కడ రావడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మీకు ఇక్కడ పక్కన మళ్ళీ కూడా ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ కూడా ఉంది, మీరు దానిపైన కూడా క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఆ విధంగా కూడా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకుని మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకుని చెక్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డు అనేది రావడం జరుగుతుంది. అలాగే రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీకి సంబంధించి కూడా మీకు ఈకేవైసీ అయ్యిందా లేదా, అంటే మీ కార్డు యాక్టివ్గా ఉందా లేదా అని కూడా తెలుస్తుంది. ఇక్కడ అనేక ఆప్షన్స్ ఉన్నాయి. రేషన్ కార్డు నెంబర్ వస్తుంది, అలాగే మనకు అప్లికేషన్ నెంబర్ వస్తుంది, హెడ్ ఆఫ్ the family వస్తుంది, మనకు ఎఫ్ఎస్సి అంటే గ్యాస్ కనెక్షన్ ఉందా లేదా అని చెప్పిస్తారు. ఇలా అనేక రకాలుగా మనకు ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. మరి తప్పకుండా మీరు ఈ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తే అనేక ఆప్షన్స్ మీకు చూపిస్తున్నాయి. హెడ్ ఆఫ్ the family చూపిస్తుంది, గ్యాస్ కనెక్షన్ ఉందని చూపిస్తుంది. అలాగే మనకి ఇక్కడ రెఫరెన్స్ నెంబర్ వస్తుంది, డిస్టిక్ వస్తుంది, కన్జ్యూమర్ నెంబర్ అంటే గ్యాస్ నెంబర్ వస్తుంది. ఇక్కడ కార్డు టైప్ అంటే ఏపీఎల్ కార్డా బీపీఎల్ కార్డా అని చెప్పేసి రావడం అయితే జరుగుతుంది. మరి ఇలా అన్ని రకాలుగా మీకు అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ప్రభుత్వం చాలా సరళంగా చెక్ చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఇచ్చింది. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీకు ఇక్కడ తప్పనిసరిగా ఈ యొక్క ఇదైతే రావడం జరుగుతుంది అనమాట డీటెయిల్స్. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుని మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, రేషన్ కార్డు ఉందా లేదా అనే విషయాలన్నీ కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోండి. కాబట్టి ఈ విధంగా మీరు కనుక చెక్ చేసుకుని రేషన్ కార్డుకు సంబంధించి మీరు సెర్చ్ చేసుకుని, నేను ముందు వీడియోలో కూడా ఈ విధంగా చెప్పాను. మరి చాలామంది చెక్ చేసుకున్నారు, కొంతమంది అయితే చెక్ చేసుకోలేదు. మరి మీరు సిద్ధంగా ఉండి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు కార్డు ఉంటుందా లేదా అని తెలిసిపోతుంది అనమాట.
వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ను మీరు తప్పకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.